నమస్తే, నేను సిరి. డాకు మహారాజ్ బాలకృష్ణ గారి సినిమా అయితే జాన్ పన్నెండు రాబోతుంది. సో నిన్న అయితే దీనికి సంబంధించి ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ట్రెండింగ్ వన్లో అయితే ఉంది యూట్యూబ్లో. సో ఈ ట్రైలర్ విడుదలైన కొన్ని క్షణాల్లోనే అందరికీ ఇట్లా అంటే చూసిన ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ అనే చెప్పాలి, అంత బాగుంది ట్రైలర్ అయితే. సో మరి ఎలా ఉండబోతుంది, జాన్ ట్వెల్త్న ఈ సినిమా రిలీజ్ అవ్వబోతుంది. అసలు దీని దీనికి సంబంధించి మరిన్ని విషయాలు అయితే మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, డాకు మహారాజ్ టీజర్కి చూసాం, సాంగ్కి చూసాం, అండ్ ఇప్పుడు మొత్తానికి అయితే ట్రైలర్ అయితే వచ్చేసింది. అండ్ ఇప్పుడు అది ట్రెండింగ్ వన్లో ఉంది. సో దీన్ని మనం ఎట్లా చూడాలి, ఇది సినిమా సక్సెస్ అని అనుకోవాలా? ఎందుకంటే ట్రైలర్ చూసినంత సేపు కూడా ఒకలాంటి ఇది. ఇంకొకటి ఏంటంటే బాలకృష్ణ గారి సినిమా అనగానే నార్మల్గానే ఆయన ఎనర్జీ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా ఈ ట్రైలర్ చూస్తే ఇంకా అసలు అయినా ఇందులో ఒక అంటే చిన్న పిల్లలతో ఎలా ఉండాలో అలా కనిపించింది. ఫైట్ చేసేటప్పుడు ఆ అగ్రెషన్ ఎట్లా అది అన్ని రకాలుగా కనిపించేసింది. సో గూస్ బంప్స్ అయితే వచ్చేసింది. ఇంకా సినిమా కూడా ఎలా ఉండబోతుంది అంటే దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మనం రీసెంట్గా చూసాం, థర్డ్ సింగిల్ వచ్చినప్పుడు చాలా విమర్శలు చెలరేగాయి, చాలా బ్యాక్లాష్ వచ్చింది ఆ పాట మీద. ఆ పాట చిత్రీకరించిన తీరు, dabidi dibidi song, choreography, ప్రధానంగా కొరియోగ్రఫీ గురించి చాలా విమర్శలు వచ్చాయి.
Dabidi Dibidi song Sekhar master చేసింది.
శేఖర్, విజయ్ శేఖర్ చేసింది. సో ఊర్వశి రౌతెలతోటి బాలయ్య చేసినటువంటి ఆ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి అలా చేయించకుండా ఉండాల్సింది. శేఖర్ మాస్టర్లో ఉన్నటువంటి క్రియేటివిటీ ఏం ఇంత దిగజారిపోతూ ఉందా అనేటువంటి వ్యాఖ్యలు ఎక్కువగా వినిపించాయి. ఈవెన్ నాకు కూడా కొంచెం జు జుగుప్సాకరంగానే అనిపించింది ఆ పాట చిత్రీకరించిన విధానం, ప్రధానంగా కొరియోగ్రఫీ.
అంటే ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే సార్, అందులో ఏం తప్పు కనబడింది, ఇంతకు ముందు కూడా ఉన్న యాక్టర్స్ కూడా ఇంతకన్నా చాలా అదిగా చేశారు, చాలా పాటలు కావాలంటే తీసి కూడా చూపెడతాం, ఇందులో తప్పేముంది, ఇందులో ఈయననే ఇది ఫస్ట్ టైం కాదు కదా చేసింది, బాలకృష్ణ గారు ఒక్కరే కాదు, దీనికన్నా ముందు ఉన్న సినిమా వాళ్ళు కూడా అంటే ఎవరైతే పెద్ద యాక్టర్స్ ఉన్నారో వాళ్ళు కూడా చేశారు, అందులో ఎంత కావాలనే పాయింట్అవుట్ చేస్తున్నారు, కావాలని ఆ సినిమాకి నెగిటివిటీ తీసుకురావడానికి దీన్ని ఎత్తుకున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్.
అవును, అంటే ఒకళ్ళు తప్పు చేశారు కాబట్టి మనం కూడా అదే తప్పు చేద్దామా, ఒకళ్ళు హత్య చేశారని చెప్పి మనం కూడా అప్పుడు మనం కూడా చేసేచ్చా జరుగుతున్నాయి అని చెప్పి. ఒక తప్పు జరిగినప్పుడు అలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తుల మీద ఉంటుంది. గతంలో చిరంజీవి గారు కూడా చేశారు అలాంటివి. అప్పుడు కూడా చాలా విమర్శలు వచ్చినాయి. ఇంత సోషల్ మీడియా యుగం కానప్పుడు కూడా అల్లుడా మజాకాలో ఆయన చేసినటువంటి డ్యాన్సులు కానివ్వండి, అందులో లక్ష్మి గారు అత్తయ్య పాత్ర చేశారు. ఆ అత్తయ్య పాత్రతోటి ఆయన బిహేవ్ చేసే విధానం, ఒక పాట ఉంది, అది చాలా జుగుప్సాకరంగా ఉంది. ఒక అత్తగారితోటి ఒక అల్లుడు అలా బిహేవ్ చేస్తాడు అసలు, అంతే అంత ఇదిగా ఆమెను టీచ్ చేస్తూ అత్తయ్యని అలా ఒక పాట పాడతాడా అని అప్పుడు చాలా విమర్శలు వచ్చాయి చిరంజీవి గారి మీద. చిరంజీవి గారు ఎలా ఒప్పుకున్నారు ఇదని. దానికి దర్శకుడు యువి సత్యనారాయణ గారు. అది బాక్సాఫీస్ దగ్గర పెద్ద విజయమే సాధించింది అల్లుడా మజాకా అనే సినిమా. ఇద్దరు హీరోయిన్లు ఉంటారు ఆయనకి, ఇద్దరు కూతుళ్ళు ఆమెకి, లక్ష్మి అనే ఆమెకి. సో ఆమెతోటి ఆయన బిహేవ్ చేసే విధానం అంటే ఆమె కొంచెం పొగరు, తల పొగరు ఉన్నటువంటి వ్యక్తి కా సినిమాలో. సో ఆ తల పొగరుని తగ్గించే క్రమంలో ఆయన చేసేటువంటి చేష్టలు కానివ్వండి, ఆ పాటలు పాడే విధానం కానీ చాలా ఇబ్బందికరంగా ఉండే, ఎబ్బెట్టుగా ఉండే, ఒక అత్తగారితోటి ఒక అల్లుడు బిహేవ్ చేసే విధానం ఇది కాదు అని చెప్పి చాలా విమర్శ వచ్చింది. సో ఆయన చేశాడు కాబట్టి, చిరంజీవి గారు చేశారు కాబట్టి ఇంకోరు కూడా చే చేయొచ్చు అంటే అది కరెక్ట్ కాదంటున్నాను నేను. సో ఆ చిరంజీవి గారు అనే కాదు, గతంలో కూడా ఆయన కంటే ముందు ఉన్న హీరోలు కూడా ఇలాంటివి చేశారు. సీనియర్ ఎన్టీఆర్ గారి మీద కూడా ఇలాంటి విమర్శలు కూడా వచ్చాయి కొన్ని పాటల్లో. ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉంటే కమర్షియాలిటీ పేరిట మీద అప్పుడు డైరెక్టర్లు వీళ్ళ చేత ఎలా చేయించారు, ఇలా చేయించారా అని మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది. సో అలా అలా అంటే మాస్ హీరోల చేత, స్టార్ల చేత ఇలాంటివి డ్యాన్సులు చేయించడము ఇబ్బందికరంగా, అంటే ఇప్పుడు మనం చూస్తే కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. మనం నిజ జీవితంలో అలా చెయ్యము. అలా అలాంటివి ఈ సినిమాల్లో చేసి చూసి కొంచెం మన ఇన్స్టింక్ట్స్ అనేవి సాటిస్ఫై అవుతాయి. అందుకని జనాలు ఏంటంటే వాటిని బాగా ఆదరించేవాళ్ళు. మనం చెయ్యనివి హీరో చేస్తూ ఉంటే ఇతనిలో ఉన్నటువంటి ఆ ఇన్స్టింక్ట్స్ అనేవి ఏ ఉంటాయో మన సహజాత శక్తులు అనేవి కొంచెం సంతృప్తి పడతాయి అన్నమాట. సో అందుకని ఆ సినిమాలకు అలాంటి కలెక్షన్స్ వచ్చేవి. అవి అవి అలా వస్తున్నాయి కదా అని చెప్పేసి, ఇలా జనం చూస్తున్నారు కదా అని చెప్పి దాని మోతాదు పెంచుకుంటా పోతే ఇంకా వేరే ఎట్లా అయిపోద్ది, ఇక ఘోరమే అయిపోతుంది. సో అయినప్పటికీ కూడా కొంతమంది వాటిని అనుసరించి చేస్తూ వస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. కాబట్టి మనం వాటిని సమర్థించకూడదు. సో ఇదివరకు చాలామంది చేశారు, ఇప్పుడు కొత్త ఏమి కాదు అంటే కొత్త ఏమి కాదు, చేస్తూ ఉన్నారు. కానీ చేసి ఎప్పుడు చేసినా అది తప్పే.
అంటే చాలా వరకు
కాకపోతే ఇప్పుడు బా బాలకృష్ణ గారు ఆయన ఇమేజ్ మనకు తెలుసు. ఆయన ఇప్పుడు హిందూపురంకు మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి.
ఎమ్మెల్యేగా
సో ఆయనకంటూ ఒక ఇమేజ్ ఉంది. అలాంటి వాళ్ళ చేత దర్శకులు అనేవాళ్ళు కూడా కొరియోగ్రాఫర్కి ఖచ్చితంగా చెప్పాలి, అబ్యూజివ్గా ఉండకూడదు, చూడటానికి అసభ ఎబ్బెట్టుగా అసభ్యకరంగా ఉండనటువంటి మూమెంట్స్ వాళ్ళ చేత చేయించండి అని గనక డైరెక్టర్ గనక చెప్పితే దానికి తగ్గట్టు కొరియోగ్రాఫర్ కూడా చేస్తారు.
రైట్
ఇప్పుడు నేను కేవలం ఒక్క శేఖర్ మాస్టర్నే తప్పు పట్టకూడదు ఇక్కడ, ఈయన కూడా డైరెక్టర్ బాబీని కూడా తప్పు పట్టాలి.
డైరెక్ట్ బాబీ
సో అది అది అంటే మన టాపిక్ మళ్ళీ పక్కకి వెళ్ళిపోతూ ఉంది. సో అది దాని పక్కన పెడితే కనుక తమన్ చేసినటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఈ మధ్య తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి నాగవంశి, నిర్మాత నాగవంశి చాలా తన సోషల్ మీడియా హ్యాండిల్లో చాలా గొప్పగా రాశాడు. సో అంటే ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఇచ్చేటువంటి రికా రీ రికార్డింగ్ ఇచ్చాడు అని చెప్పి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాడు తమన్ అని చెప్పి చాలా గొప్పగా పొగిడాడు. అదే కనిపించింది ఈ ట్రైలర్ కట్లో కూడా. చాలా ఇంటెన్సిటీ తోటి ఈ సినిమా వచ్చింది అనేది. సో డాకు క్యారెక్టర్ అంటే జా బయట వాళ్ళకి డాకు అయితే నాకు మహారాజు అని ఆమె అంటం కూడా, హీరోయిన్ అంటం కూడా మనకు కనిపిస్తుంది. అంటే ఈయన రెండు వేరియేషన్స్ ఉన్న క్యారెక్టర్లో క్యారెక్టర్ చేశాడా లేకపోతే డ్యూయల్ రోల్ చేశాడా అనేది కూడా కొంచెం అంటే మనకు స్పష్టంగా కనిపించడు, ఇది డ్యూయల్ రోల్ చేశాడా లేదా ఒక డౌట్ లాగా అనిపించింది.
కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి గవర్నమెంట్ ఎంప్లాయ్ లాగా అనిపిస్తుంది ఒక క్యారెక్టర్,
అంటే ఒక ఒక డాకు క్యారెక్టర్, అలాగే ఒక పాపకి అంటే చాలామందికి ప్రభుత్వాధికారులకి సింహ స్వప్నం లాంటి ఒక డాకు, అలాగే ఒక చిన్న పాపకు సంబంధించినటువంటి ఒక సంరక్షకుడు, గార్డియన్ అంటాం, అతను నానాజీ.
గార్డియన్.
పాప అడుగుతుంది నానాజీ నీకు నువ్వు జీ అని పెట్టుకుంటే నేను చెప్పేసి పలకాల నేను జీ అని అని చెప్పి పాప అంటాం. అది అట్లాంటి ఒక క్యూట్ క్యూట్ ఆ సీన్స్ కూడా ఉండే, డైలాగ్స్ కూడా ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే ఫస్ట్ నుంచి చివరి దాకా ట్రైలర్ చూసుకుంటే యాక్షన్ ఎంత ఇంటెన్స్ యాక్షన్ ఉందో అలాగే ఒక ఎమోషన్ ఉంది, ఒక చక్కని సెంటిమెంట్ ఉంది అని కూడా మనకు అర్థమవుతూ ఉంది.
రైట్.
సో ఎప్పుడు కూడా మనం ఈ మధ్య అంటే కొన్ని సంవత్సరాలుగా బాలయ్య బాబుని మనం చూడనటువంటి ఒక కొత్త రూపంలో, ఒక కొత్త కోణంలో ఈ సినిమాలో మనకు కనిపించబోతున్నాడు అనే ఒక నమ్మకాన్ని ఈ ట్రైలర్ కలిగించిందని చెప్పాలి. హీరోయిన్స్ కూడా ఇందులో ఒకరు ప్రగ్యా జైస్వాల్ ఉంది, అలాగే అమ్మాయి శ్రద్ధ శ్రీనాథ్ కనిపించింది.
ప్రజ్ఞ జస్వాల్ ఉన్నారు, శ్రీనాథ్,
అమ్మాయి హీరోయినా కాదా తెలియదు మనకి. అలాగే ఊర్వశి రౌతేలా, ఆ అమ్మాయి ఒక మామూలుగా ఒక వ్యాంపు మనం థర్డ్ సింగిల్ ఆ అమ్మాయితోనే కాబట్టి చూస్తే ఆమె కేవలం ఐటమ్ గాల్ కాదు, ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ ఉందని కనిపించింది.
ఊర్వశి ఒక క్యారెక్టర్ అయితే.
అలాగే ఇంకొక అమ్మాయి చాందిని చౌదరి కూడా కనిపించింది. సో ఇలా నలుగురు ఉండారు ఇందులో. సో వీళ్ళలో ఎవరు అంటే ప్రగ్యా జైస్వాల్ వచ్చేసి భార్యలాగా కనిపించింది మనకి. అట్లాగే ఆ థర్డ్ సింగిల్లో ఏదైతే మనం అబ్బెట్టుగా ఉందని చూసామో ఇందులో కూడా అనవసరంగా అదొక్కటి అనవసరం అనిపించింది. ఊర్వశి రౌతేల బ్యాక్ మీద ఆ చిన్న పాప కొట్టడం ఏదైతే ఉందో అది కొంచెం అవాయిడ్ చేసి ఉన్నట్లయితే, ఎందుకంటే ఆ థర్డ్ సింగిల్ నుంచి వచ్చినటువంటి బ్యాక్లాష్ కొనసాగు, అది వచ్చిన తర్వాత కూడా ఇది పెట్టడం అనేది కరెక్ట్ కాదంటాను నేను.
దీని నుంచి
ఆ ఊర్వశి ఏముంటుంది, హీరో వంక చూస్తే అంటే పాప కొట్టిందని అనుకోదు, సాధారణ పక్కన ఉన్న మగవాళ్ళ వంక చూస్తారు.
Misunderstanding,
అలాంటిది కనిపించింది అక్కడ, ఆ రకమైనటువంటి ఎమోషన్ కనిపించింది అక్కడ. సో అది తప్పితే ఆ ఒక్క అది కూడా నాకు అభ్యంతరం అనిపించింది. అది తప్పితే మిగతా అంతా కూడా నిజంగానే రో రోమాలు నిక్కబడుచుకునేటారు. మీరు అంటే ఇంగ్లీష్లో గూస్ బంప్స్ అంటారు, గూస్ పింప్స్ అంటారు, గూస్ బంప్స్ అంటారు.
goose bumps. <laughs> Goose pimples వచ్చేసి అది నవీన్ పోలిశెట్టి.
సో అట్లా మొత్తాన్ని నా గూస్ పింపుల్స్. ఆయన ఆయన డైలాగ్ ఆయన మార్చేశాడు కదా దాన్ని.
గూస్ పీపుల్స్ అని.
సో అంటే రో రోమాలు జలధరిస్తుంది అంటారు కదా, అలాంటిది అనమాట. అంటే జలధరించడం ఉంటుంది, పులకరించడం ఉంటుంది.
అవును సార్.
సో గూస్ పింపుల్స్ అంటే పులకరించడం అని ఆయన ఉద్దేశం. అట్లా ఇక్కడ అలా రోమాలు నెక్కబడుచుకునేటువంటి ఒక ఇంటెన్సిటీ మొత్తం కనిపిస్తుంది. బాబీ డియోల్ ఇందులో విలను
అసలు ఎంత ఇదిగా కనిపించారు సార్. మళ్ళీ అసలు అనిమల్ తర్వాత మళ్ళీ అది ఇంకా ఆయనలో అట్లనే ఉండిపోయిందేమో అనిపిస్తుంది.
మళ్ళీ
లాస్ట్ సీన్లో కూడా ఇక్కడ ఉండాల్సింది నువ్వు కాదు నేను అనే దాంట్లో కూడా అది ఏదైతే ఉందో అది చాలా బాగా అనిపించింది అసలు.
అవును అవును. సో ఇద్దరు కూడా అంటే అటు బాబీ డియోల్ ఇటు బాలయ్య బాబు, వీళ్ళిద్దరి యాక్షన్ ఎలా ఉంటుంది, ఇద్దరు తారసపడితే వచ్చేటువంటి సీన్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా ఆసక్తిని కలిగిస్తున్నటువంటి ఒక విషయం.
బాలకృష్ణ గారు.
ఖచ్చితంగా అంటే ఈ ట్రైలర్ తర్వాత మ్యూజిక్ పరంగా మ్యూజికల్గా తక్కువ మిగతా రెండు సినిమాలతో పోల్చుకుంటే కొంచెం డౌన్లో ఉంది అనే పేరు వచ్చింది. కానీ ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత మొత్తం అవన్నీ కూడా ఇక నాకు పాటలు అవసరం లేదండి, మాకు ఇది కావాల్సింది, ఇది అసలు పాటలు లేకపోయినా పర్వాలా.
రైట్.
నా నేనైతే ఆ మూడో పాటను అసలు సినిమాలోంచి పూర్తిగా తీసేయమని చెప్తాను.
అయ్యయ్యా.
నేను ఆల్రెడీ నేను నేను అదే డిమాండ్ చేశాను కూడా ఆల్రెడీ సూర్య నాగవంశీకను బాబీని సినిమాలో ఈ పాట లేకుండా చూడండి అని చెప్పేశా.
ఓకే.
సో అట్లా నేను నా నా సోషల్ మీడియా హ్యాండిల్లో నేను చెప్పేశా, దయచేసి ఈ పాటను తీసేయండి అని చెప్పేసి.
డైరెక్ట్ చెప్పేశారా సార్ మరి మీరు? ఓకే. ఎట్లా ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది సార్? అంటే ఒకవేళ
అది అది ఇప్పుడు నేనేం చెప్పను కానీ, సో అదే నా నేనైతే అదే కోరుకుంటున్నా.
<laughs>
అది లేకపోతేనే సినిమాకి మేలు జరుగుతుంది.
రైట్,
అది వచ్చి అనవసరంగా మళ్ళీ బాలయ్య బాబుని ఇది చేసినట్లు అవుతుంది అని.
కొంచెం తక్కువ చేసినట్టు అనిపిస్తుంది.
సో అది తీసేసేస్తే సినిమా ఇంకా గొప్పగా ఉంటుందని నేను అనుకుంటూ ఉన్నా. అంటే మనం తెలుసు కదా, ట్రైలర్ కట్లు చాలా ఇంటెన్సిటీని ఉంచేటట్లుగా మనలో ఆ ఫీల్ కలిగేటట్లుగా కట్ చేస్తారు. కానీ ఓవరాల్గా సినిమా రెండున్నర గంట రెండు గంటల నలభై ఐదు నిమిషాల సినిమా ఎలా ఉంటుంది, ఎలా తీస్తాడు ఏంటి అనేది అది వేరే. అసలు దాంట్లో ఉన్న మనకు బాగా ఆకర్షణీయమైనటువంటివి, చాలా ఎమోషనల్గా ఉండేటటువంటి ట్రైలర్లో పెట్టిన తర్వాత సినిమా అంతా అలాగే ఉండాలని లేదు.
రైట్.
కానీ ఈ ట్రైలర్లో ఎలా ఉందో అలా గనక సినిమా ఉంటే డాకు మహారాజ్ ఎక్కడికే వెళ్ళిపోతుంది. నిజంగా ఆ ఇంటెన్సిటీ సినిమా అంతా ఉంటే ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. మిగతా రెండు సినిమాలు దీంతో పాటు వస్తున్నట్టు మిగతా సినిమాలకి ఖచ్చితంగా పెద్ద పోటీదారుడిగా నిలుస్తుందని మనం చెప్పవచ్చు.
రైట్.
సో ఆ పరంగా చూసుకుంటే ఇది సక్సెస్ అయిపోయింది ట్రైలర్ అనేది. అందుగురించి మనం చూసాం, మనం ఇప్పుడు మాట్లాడుకునే టైంకి more than ten millions views వచ్చాయి.
అవును sir.
నాకు తెలిసి ఇవన్నీ కూడా ఎక్కువ, వీటిలో ఎక్కువ శాతం ఆర్గానిక్ వ్యూస్ అని అనుకుంటున్నా.
Right
so so Balayya బాబుని మళ్ళీ ఖచ్చితంగా ఆయన అభిమానులు ఎలా కోరుకుంటారో అలా అంతకు మించి ఆయన తెర మీద విజృం విజృంభిస్తూ కనిపిస్తాడని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేద్దాం.
right right thank you so much sir.
Thank you.